అగ్ని సంస్కారం చేయుటకు కూర్చున్నాము. అది చూసి ప్రభువుల వారికి దయ కలిగింది. వచ్చి వీడిని బ్రతికించెను. అందుకు ఏడు మేళాలు చేయుటకు మా రాజు ఒప్పుకున్నారు. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను. ఇలా చెప్పగా షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడుంటారో, చనిపోయిన రాజకుమారుని బ్రతికించారు. నా వాడ ఒడ్డున అడ్డుకుని ఉన్నది. నేను ఈ వాడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకే కష్టం లేకపోయినట్లయినా ప్రభువుల వారికి ఏడు మేళాలు ఇస్తాను. ఇలా మనసులో సంకల్పించి వాడపై కూర్చుని నడిపించుకుని వెళ్ళిపోయాను. పైదేశములు వెళ్ళి అచ్చట గొప్ప లాభం పొంది తిరిగి వచ్చి వాడ నడి ఒడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళాడు. తన నౌకర్లందరూ వాడలో ధనం మోసుకుని పోయారు. ధనం ఇంటిలో వేసుకుని ప్రభువుల వారికి ఏడు మేళాలు మరిచెను. అందులకు ప్రభువులకు వారికి కోపం కలిగి దండన వేశారు. వాడ నీటిలో మునిగింది. నౌకర్లు వాడలో వారందరూ మునిగిపోయారు. అది చూసి అతను కుప్పకూలి భూమిపై పడి ఘోష పెట్టాడు. కొంతసేపటికి తెలివి తెచ్చుకుని ఏడ్చుచుండగా ఆకాశంలో నుంచి త్రినాథులు సెలవిచ్చుచున్నారు. నీవు మేళాలు ఇచ్చినావు కావు, అందుచే వాడ మునిగినది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయినా నీ వాడ నీకు ప్రాప్తమగుతుంది. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చెప్పి ఉన్నాను, ప్రభువుల వారి మహిమ మరిచాను, ఇప్పుడు త్రినాథస్వామి వారికి మేళా చేస్తాను అని మదిలో నిశ్చయించి మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించెను. నీటిలో మునిగిపోయిన వాడ వెంటనే పైకి తేలింది. ఇది చూసి పట్టలేని సంతోషం పొందెను. పరిచారకులు నౌకర్లు వాడలో ధనం మోసుకొని పోయారు. ధనం మోయించి వేసి షావుకారు ఇంటిలో ప్రవేశించెను. గంజాయి, ఆకులు, చెక్కలు అంతా స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామములు చేశారు. రాజ్యమంతా ప్రకటనలు పంపారు. కనుక మేళా చూచుటకు అంతా వస్తున్నారు. ఇటు స్థితిలో త్రోవను పోయే వారిని చూసి, ఓ రన్నా, మీరెవరు, మీ పేరేంటి, ఎక్కడికి వెళ్చున్నారు అని అనెను. అది విని గుడ్డివాడు, నా కన్నులు కానరావు, మీరందరూ నేత్రాలతో చూస్తారు, నేను దేనితో చూస్తానని చెప్పాను. వారంతా కలిసి మేళా దగ్గరకు ప్రవేశించారు. అట్లా భజన చేయుచుండగా కొంచెం కన్నులు కనిపించెను. అంతా గుడ్డివాడు కొంచెం దూరం పోయెను. దారిలో ఒక సొట్టవాడు కూర్చుని ఉండి వారిని చూసి ఇట్లా అడిగాను, చూడగా నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్చున్నావని అడిగితే గుడ్డివాడు చెప్పుచుండెను, అన్నా నేను మేళా చూచుటకు వెళ్చున్నాను అనగా సొట్టవాడు విని, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు సొట్ట, నేను ఎలాగూ నడవగలను, నీ కాళ్ళున్నవి కనుక దేక్కునైనా వెళ్ళగలవు. గుడ్డివాడు చెప్పుచుండెను, నీవు త్రినాథస్వామి వారిని భజింపుము, నీ చేతులు కాళ్ళు బాగవుతాయి, క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. నీవు త్రినాథస్వామి వారిని భజించినావంటే నీ బాధ నివారణ చేస్తారు అని చెప్పగా త్రినాథ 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 అని సొట్టవాడు భజించాడు. ఓ గుడ్డి అన్న, నీ కాళ్ళున్నవి కనుక నడవగలవు, నేను ఎలాగ నడవగలను? నన్ను నీ భుజాలపై కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్ళు, నేను నీకు త్రోవ చూపుతూ ఉంటాను, నిశ్చింతగా ఇద్దరం వెళ్ళిపోదామని సొట్టవాడు చెప్పాను. ఆ పలుకులు విని గుడ్డివాడు సొట్టవాడిని భుజాలపై కూర్చోబెట్టుకుని మెల్లగా నడుచుకుని పోవుచుండెను.